భగవంతుడు అంటే త్రీ టైమ్స్, భగవంతుడు అంటే త్రీ టైమ్స్. మనకు మూడు కాలాలు ఉన్నాయి. భూతకాలం, భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్తు కాలం. గాంధీ గారు చెప్పిన సిద్ధాంతం ఇవాళ బాగుండొచ్చు, ఇంకో వంద సంవత్సరాల తర్వాత ఈ సిద్ధాంతం పక్కన పెట్టొచ్చు. త్రీ టైమ్స్, భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్తు కాలం. మూడు కాలాల్లోని ఎవడు మాట అయితే ప్రకాశిస్తుంది వాడు దేవుడు. పెద్ద పెద్ద యుగాలు కూడా కాలప్రవాహంలో కొట్టుకుపోతాయి. అంటే ఆ యుగం ఇప్పుడు పనికిరాదు అంటున్నారు. అలా కాదు, భగవంతుడు చెప్పింది అలా కాదు. ఇలా సమాజం యొక్క పరిస్థితులను దృష్టిలో పెట్టుకు చెప్పడం కాదు. సత్యము శరీరాన్ని ధరించి మాట్లాడుతుంది వాడు దేవుడు. అంటే వీళ్ళకి రేపుడికి ఉపయోగపడే మాటలు చెప్పడం. మన దేశకాలాలకు పరిమితమై పనిచేసేవాడిని మన మహాత్ములు అంటాం, ఋషులు అంటాం, ఏదో అంటాం. ఇది దేశకాలాలకు అతీతంగా చెప్పేవాడు వాడు జ్ఞాని. అది కాల ఆడు చెప్పిన మాట ఒక కాలానికి ఒక ప్రాంతానికి బంధింపబడుతుంది. నదులు దాటుతాయి, సముద్రాలు దాటుతాయి, కొండలు దాటుతాయి. వాడి నోటంట ఆ పవిత్ర హృదయంతో ఒక మాట మాట్లాడితే ఈ పాలకుల్లో కూర్చోదు, ఖండాలు దాటుతాయి, దేశం దా దేశం దేశం దాటుతాయి ఆ మాటలు, దేశం నదులు దాటుతాయి, సముద్రాలు దాటుతాయి. ఎక్కడ అమెరికాలో కూడా ఆ మాట ప్రతిధ్వనిస్తుంది. ఆ మాటకు శక్తి ఉంటే, ఆ మాటకు శాంతి ఉంటే, ఆ మాటకు బరువు ఉంటే, ఆ మాటకు తూకం ఉంటే, ఇక్కడ పాలకుల్లో మాట్లాడే మాట అమెరికాలో కూడా ప్రతిధ్వని ధ్వనిస్తుంది, ప్రతిధ్వనిస్తుంది. అది సత్యం.